తెలంగాణ- చత్తీస్గఢ్ సరిహద్దు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో DGP Ravi Gupta పర్యటించారు. చర్ల మండలం చెన్నాపురం, పూసుగుప్ప, ఉంజుపల్లిలోని పోలీసు భద్రతా బలగాల క్యాంపులను సందర్శించారు. అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులు, సిబ్బందికి DGP Ravi Gupta పలు సూచనలు చేశారు. అనంతరం పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికలు సజావుగా జరిగేలా అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని డీజీపీ ఆదేశించారు. మావోయిస్టుల కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చెక్పోస్టుల వద్ద పనిచేస్తున్న అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ అక్రమంగా నగదు, మద్యం రవాణాను అడ్డుకోవాలని ravigupta ఆదేశించారు.